హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ Sarika. Welcome back to our Sarika cookery channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ ఏంటంటే ఇన్స్టెంట్ rava దోస అండి. చాలా ఈజీ రెసిపీ, చాలా క్విక్గా కూడా రెడీ అయిపోతుంది. చాలా పల్చగా అలాగే చాలా క్రిస్పీగా ఎలా చేయాలి అనేది అయితే చూపించిపోతున్నాను. మరి ఎక్కువ ఆలస్యం చేయకుండా ఎలా చేయాలి అనేది అయితే చూసేద్దామండి. సో ముందుగా దీనికోసమని ఒక గిన్నె తీసుకుని అందులోకి ఒక కప్పు బొంబాయి రవ్వ, అలాగే అరకప్పు బియ్యపిండి మరియు పావు కప్పు దాకా పెరుగు, అలాగే కొద్దిగా క్యారెట్ని తురిమి ఇలా యాడ్ చేసుకోండి. అలాగే ఒక రెండు పచ్చిమిర్చిని ఇలా చిన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. అలాగే కొత్తిమీర మరియు జీలకర్ర, కొద్దిగా రుచికి సరిపడా ఉప్పు మరియు సోడా పొడి. ఇది మీకు ఆప్షనల్ అండి, మీరు కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఒక కప్పు నీళ్ళని వే వేసుకుని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. చూస్తున్నారు కదా, ఇలా ఒకసారి అంతా ఉండలేకున్నట్టు అయితే మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మూడు కప్పుల వాటర్ని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. బాగా కలుపుకొని చూపిస్తున్నాను కదా నేను ఇక్కడ, ఇలా ఉండలేకున్నట్టయితే కలుపుకొని ఈ కన్సిస్టెన్సీ వచ్చేలాగా అయితే మీరు బ్యాటర్ని ప్రిపేర్ చేసుకోవాలి రవ్వ దోశకి. ఇలా ప్రిపేర్ చేసుకొని మూత పెట్టేసి ఒక అరగంట సేపు పాటు అలానే వదిలేయండి. అరగంట సేపు అయిన తర్వాత ఇంకొకసారి గరిటెతో అంతా బాగా మిక్స్ చేసుకోండి. చూడండి, ఇదైతే మనకి పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ. మనకి ఇప్పుడు rava దోస బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టుకొని పెనం వేడైన తర్వాత ఆయిల్ వేసుకుందాం. దాని తర్వాత ఇట్లా దోశ బ్యాటర్ని అయితే ఇలా గ్లాస్లోకి అయితే తీసుకుంటున్నానండి. ఈ గ్లాస్లో తీసుకుని దోశనైతే వేసుకోండి. అలాగే కొద్దిగా చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను కూడా యాడ్ చేసుకోండి. ఉల్లిపాయలు కావాలంటే మీరు బ్యాటర్లోకే మిక్స్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను పైన అయితే ఉల్లిపాయలు చల్లుకుంటున్నాను. ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకుని దోశ మీద దోశ పెనంని అయితే ఇలా చుట్టూ తిప్పుకుంటూ అయితే కాల్చుకోండి. దోశలు అనేవి అప్పుడు బాగా వస్తాయి. లో ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోండి. ఎక్కువ ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే దోశలు అనేవి మాడిపోతాయి. దోశ కాల్చిన తర్వాత మీరు కావాలంటే ఇంకో వైపు కూడా టర్న్ చేసుకొని కాల్చుకోవచ్చండి. నేను ఇక్కడ ఒకటి వైపు మాత్రమే కాల్చుకుంటున్నాను. చూసారు కదండి, చాలా ఈజీగా క్రిస్పీగా ఇన్స్టెంట్ రవా దోశని ఎలా ప్రిపేర్ చేయొచ్చు అనేది చాలా క్రిస్పీగా అయితే ఉంటాయండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి దీంతో పాటు ఏదైనా చట్నీ సర్వ్ చేసుకొని తింటే టేస్ట్ అయితే అదిరిపోతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ నా ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.